శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. ఇప్పుడు మనం తెలుసుకునేది తులారాశి వారు. తులారాశి వారి యొక్క విశేషం చూసుకుంటే కనుక మనకి మార్గశిర మాసంలో వీరికి అన్నిటిలో కూడా యోగం బాగా కలిసి వస్తుంది. అన్ని విధాల అన్ని యోగాలు కలిసి వస్తాయన్నమాట. అదేవిధంగా వీరికి ప్రత్యేకించి కొన్ని కొన్ని యోగాలు సూచిస్తున్నాయి. అంటే గురు శని కలయిక యోగం అనేది ఉంది. అదేవిధంగా వీరికి వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా అన్నిట్లో కూడా మంచి స్థితి కలుగుందనమాట. వ్యాపారస్తులకి మంచి లాభాలు చేకూరుతాయి. అదేవిధంగా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి స్థితి కలుగుతుంది. అన్నిట్లో కూడా జయం కలుగుతుంది. అన్నిట్లో కూడా విజయం సాధిస్తారని చెప్పి ఈ యొక్క మరి శాస్త్ర ప్రమాణంగా ఉన్న జాతక పరంగా కొన్ని స్థానాలు పరిశీలించి చెప్పడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా శుభకార్యాలన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. శుభకార్యాలన్నింటిలో కూడా యోగంగా ఉంటుంది. ఎక్కడికన్నా వెళ్ళినా మంచి మర్యాద అంతా కూడా వీళ్ళకి లభిస్తుంది ఈ యొక్క మరి ఈ రాశి వారికి. అదేవిధంగా చూసుకుంటే తులారాశి వారికి సుఖ సంతోషాలు ఈ యొక్క మాసంలో ప్రత్యేకించి బాగుంది. అన్నిట్లో కూడా విజయం బాగుంటుందన్నమాట. అయితే వీరికి కొన్ని కష్టాలు అనేది సూచిస్తూ ఉన్నాయి. అది ఎప్పుడు అంటే ప్రయాణం. వీరికి ప్రయాణ పరంగా ఇబ్బందులు తప్పించి మిగతావన్నీ కూడా బాగున్నాయి. వివాహపరంగా అనుకూలత సూచిస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలత సూచిస్తుంది. అంటే మనకు ఆరోగ్యం బాగుందండి, పక్క వాళ్ళకి మన సేమ్ రాశి వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలని లేదు కాబట్టి వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి. మాకు ఆరోగ్యం బాగుందండి, మీరు ఎవరి గురించి చెప్తున్నారంటే వాళ్ళకు కూడా బాగుండాలి. అదేవిధంగా కొంతమందికి వివాహం కాదు, మాకు వివాహం అయిందంటే వివాహం కాని వాళ్ళకు తులారాశి వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళకి అనుకూలత సూచిస్తుంది. కొంతమంది వివాహమై గొడవలు అవుతున్న వారు కూడా ఈ యొక్క మాసంలో అనుకూలత, భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు చాలా బాగా ఉన్నాయన్నమాట. ఈ యొక్క మాసంలో మార్గశీర్ష మాసంలో అన్ని విధాలుగా కూడా బాగుంది. అయితే చిట్ట చివర లాస్ట్ మాసంలో వారం చూసుకుంటే, అంటే మాసం మొత్తం బాగుంది కానీ మరి మార్గశిర మాసంలో చివర చూసుకుంటే ఏకాదశి నుంచి అమావాస్య వరకు కానీ అలా లాస్ట్ మంత్ అన్నమాట. డిసెంబర్లోనే లాస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను కాబట్టి ఈ యొక్క ప్రయాణం కానీ ఇలాంటివి చేసేటప్పుడు 1కి 100 సార్లుగా ఆచితూచి అడుగు వేయండి తులారాశి వారు. అన్నిట్లో కూడా బాగుంటుంది. కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అయితే వీటన్నిటికీ మరి ఏం చేస్తే బాగుంటుందంటే వీరు ప్రత్యేకించి దత్తాత్రేయ స్వామి యొక్క స్మరణం చేయాలి, దత్తాత్రేయ స్వామి ధ్యానం చేయాలి, దత్త కవచం చదువుకోవాలి, దత్తాత్రేయ స్వామి దత్త చరిత్ర, గురు చరిత్ర పారాయణం అనేది మొదలుపెట్టి ఏదైనా సరే మొదలు పెడితే ఆపకూడదు కాబట్టి ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున ప్రతిరోజు గురు చరిత్ర పారాయణం చేయండి. అదేవిధంగా కుదిరితే గురువారం గురువారం సాయిబాబా గుడి కానీ దత్తాత్రేయ స్వామి గుడి కానీ వెళ్ళి స్వామివారికి సంబంధించిన ద్రవ్యం ఏదైనా సమర్పించి, అదేవిధంగా టెంపుల్ బయట చూసుకుంటే కనుక అడుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఒక్కొక్కరికి రెండు రెండు చపాతీలు తీసుకెళ్ళి ఇస్తే కనుక, ఇప్పుడు మనం చేసే కార్యంలో ఎప్పుడు కూడా రెండు విధాలుగా ఉండాలి. భగవంతుడి స్మరణ చేయాలి, అదేవిధంగా దానం చేయాలి. ఈ రెండు చేస్తేనే భగవంతుడి అనుగ్రహం మనకి తొందరగా ప్రసాదిస్తుంది అనమాట, ప్రాప్తిస్తుంది. కాబట్టి వీరికి అన్నిట్లో కూడా విజయమే సూచిస్తూ ఉంది, అన్ని విధాలుగా బాగుంది. ఈ యొక్క మార్గశిర మాసంలో వీరికంటూ ఒక ప్రత్యేకత లభిస్తుంది. వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ప్రమోషన్స్ అవ్వచ్చు, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. అన్నిట్లో బాగుంటుంది. సంతాన పరంగా కూడా ఇప్పటి వరకు ఏంటంటే మామూలుగా ఇప్పటి వరకు కూడా వీళ్ళ మాట వినకపోవడం, సంతాన పరంగా రివర్స్లో మాట్లాడుతూ ఉండటం, ప్రతికూలత ఎక్కువగా ఉంటుంది సంతాన పరంగా. కానీ ఇక నుంచి వాళ్ళన్నిట్లో కూడా వీళ్ళకి మంచి సహాయ సహకారాలు అందిస్తారు, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. ఏదైనా సరే అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి, అష్టైశ్వర్యంతో ఉండాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సాయి శర్మ దత్తానంద. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.